దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోనికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ లోనికి రావాలి. ఈనాడు మనము సమావేశానికి ముఖ్య ఉద్దేశము మన ఖమ్మం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మనంతా సమావేశమైన ఈ సమావేశంలో శ్రీ వర్మ వెంకటేశ్వర గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఖమ్మం పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు శ్రీ గౌరవనీయులైన వద్దిరాజు రవిచంద్ర గారు రావాలి. అలాగే మన ఖమ్మం ఎమ్మెల్సీ గారు శ్రీ తాతామల్లి గారు కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాం. Palvancha జడ్పీటీసీ సభ్యులు జడ్పీటీ సభ్యులు వరపటి పార్టీ కార్యకర్తలు
బయట బయట ఉన్న బయట ఉన్న బయట ఉన్న
దయచేసి బయట లోపల రావే.
మన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈ 3 నెలలనే మనం చూస్తున్నాం వచ్చిన పార్టీ ఏం చేస్తుందో. కాబట్టి అందరూ మన గ్రామాలకు వెళ్ళి మన పార్టీకి మళ్ళీ మన వైభవం తేవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. వడ్డెల రవిచంద్ర గారు, ఎమ్మెల్సీ తాతా మధు గారు, మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వరరావు గారు, స్టేజీ అలంకరించినటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వన వెంకటేశ్వర గారు ఎమ్మెల్సీ, తాత మధు గారు ఎమ్మెల్సీ, మరియు ఇతర రైతు బంధువుల గారికి, అందరికీ, ఎంపీటీసీకి, కార్యకర్తలు మరియు మన పార్లమెంట్ సభ్యులు నామా నాగేశ్వరరావు గారికి మరియు రాజ్యసభ.
అలాగే కొత్తగూడెం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గారికి, మరి ఎంపీగా ఎన్నుకున్న పార్లమెంటు రవిచంద్ర సార్కి, అలాగే రాజు మాధవ్ గారికి, ఎంపీటీసీ గారికి, నా తోటి సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీలకి అందరికీ నమస్కారము.
అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు మరియు మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వరరావు గారు, ఎమ్మెల్సీ.
రిప్రజెంటేషన్ అని చెప్పాను. నిన్నగాక మొన్న రంజాన్ పోయింది. గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ సందర్భంగా ప్రతి మసీద్కి 1,00,000 రూపాయలు, ఇమాములకు మౌజాలకు వాళ్ళ జీతాలు, అదేవిధంగా కేసీఆర్ కిట్లు, బట్టలు ఎన్ని కొట్టుకొని అదే.
ఇక్కడ వేదిక మీద పెద్దలందరికీ నిన్ననే మనము మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి మనం అందరికీ చెప్పడం జరిగింది. ఒక రోజులోనే ఇంతమంది రావడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే మనం గవర్నమెంట్ పోయి ఎంత ఇబ్బందుల్లో నిరుద్యోగాలు ఉన్నారు, అయినా కూడా ఒక రోజులో ఇంతమంది వచ్చారంటే ఇంకా మన పార్టీ ఇంకా ఉంది, ఇంకా.
అప్పుడు మమతా బెనర్జీ ఉంటే ఆ రైల్వే బ్రిడ్జ్ పడిపోతే నాన్నగారు పిల్లలు రైల్వే గేట్ పడితే ఎక్కడ వాహనాలు ఉండేవి. అప్పుడు కమిటీ పనికి రైల్వే పిల్లలు మాట్లాడి అప్పుడు జీవన నడుస్తారు ప్రధానమంత్రి ఉండేది పోయి ఎక్కువ మాట్లాడి మా గొడవతోని ఆ రైల్వే ఆ కొత్తగూడెం అయిపోయింది. ఇప్పుడు ప్రమాణంగా కొత్తగూడెంలో ఎక్కడ చూసినా రోడ్డే, ఎక్కడ చూసినా డ్రైనేజే, ఎక్కడ ఒకటి తాగిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా నాన్నగారు చేసిన పనులు ఏ పోయినా ఉంటుందా?
పద్మ వెంకటేశ్వర గారు, ఈనాటి ముఖ్య అతిథి మన గారిని ఖచ్చితంగా దాన్ని ఎంకరేజ్ చేసి వారిని పార్టీలోకి తీసుకోవాల్సిందిగా Palvancha BRS పార్టీ తరఫున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రేపు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా సరైన నాయకత్వం ముందు నడిపించాల్సిన అవసరం ఉంది. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా నామా నాగేశ్వరరావు గారిని గెలిపించడం కోసం మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి సభ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
టౌన్ కానివ్వండి, 24 వార్డులు 36 గ్రామ పంచాయతీలో నేను ప్రచారంలో పోయేటప్పుడు మనకి రాజ్యసభకి ఎట్లయితే ఒక ఎంపీగా కేసీఆర్ గారు గిఫ్ట్గా ఒక బీసీ కమ్యూనిటీకి చెందిన రవిచంద్ర గారికి ఇచ్చారో, లోక్సభ కూడా ఇద్దరు ఉంటే మనకి జోడేళ్ళు రేపు పట్టాన్ని పెంచుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది.
అదేవిధంగా బీసీ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న వద్దిరాజు రవిచంద్ర
కూడా మా ముగ్గురికి మా యొక్క అందరి తరఫున, కార్యకర్తల మనోభావాల తరఫున మీకు ఒక చిన్న విన్నపం. ఎందుకంటే రేపు జరిగేటువంటి ఎన్నికల్లో నామా నాగేశ్వర గారు చాలా బలమైన క్యాండిడేట్. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అన్ని సామాజిక వర్గాలు పనిచేయాలి, ఆయన గెలిపించాలి. ఎందుకంటే ఢిల్లీలో మన జిల్లాకి ఏం కావాలి, రాష్ట్రానికి ఏం కావాలి అడిగేటువంటి దమ్ము ధైర్యం ఉంది. ఏదైనా నిధులు తీసేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు నామా నాగేశ్వర గారు. కానీ మన నాయకత్వ లోపం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. మనం జరిగినటువంటి ఎన్నికల్లో ప్రధానంగా ఇవాళ ఏదైతే ఆ రోజు ఎన్నికల్లో చాలా మందిని కాలనీ తీసుకొని తిప్పారు, వారందరికీ ప్యాకేజీ ఇచ్చారు. ఈ రోజు ఒక్కరు కూడా పిలిచేటువంటి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఒకసారి బలమైన మనకి ఎందుకు ఓట్లు తగ్గినాయి, మనకి ఏ విధంగా తగ్గినాయి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు నేను ఒకటే తెలియజేస్తున్నా, తాతా మధు గారు కానీ, నామా గారు కానీ, రవిచంద్ర గారు కానీ ఈ నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి సామాజిక వర్గం కానీ, ఒక బలమైనటువంటి నాయకత్వం కానీ, వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో సర్పంచ్ నుంచి ఎంపీటీసీ నుంచి ఎంపీపీ దాకా ఈ నియోజకవర్గంలో సొసైటీ చైర్మన్ని అందరినీ వంటి చేతిలో కల్పించినటువంటి చరిత్ర వనమా వెంకటేశ్వర గారి కుటుంబం ఉంది. దయచేసి నాయకత్వం అర్థం చేసుకోవాలి. ఈ నాయకత్వంలో ఆ నాయకుడు పోతే ఏం కాదు, ఈ నాయకుడు పోతే ఏం కాదు, మనం ఎవరినైనా తయారు చేసుకోవడం అనేది చాలా తప్పు. ఒక కుటుంబంలో మర్చిపోతే ఆ కుటుంబం రికవర్ కావడం చాలా కష్టంగా ఉంటుంది. వనమా నాగేంద్ర గారు తీసుకోవాలి. చాలా విషయాలు చెప్పగలుగుతాం, అవకాశాలు ఉన్నాయి, రాజకీయాలు చేయగలుగుతాం. అయినప్పటికీ మేము చాలా తగ్గి ఓపికగా ఉంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా పెద్దలు కేసీఆర్ గారితో మాట్లాడి ఈ మధ్యకాలంలోనే వనమా నాగేంద్ర గారు తీసుకోవాలని ఆయన అమ్మగారు ఆయనతో తిరుగుతున్నాం కాబట్టి ఆయన గారు వత్తాసు పలకాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా వనమా నాగేంద్ర గారిని తక్షణమే తీసుకోవాలి. పార్టీ అభివృద్ధి కావాలంటే, పార్టీ నాశనం కావాలంటే మీ ఇష్టం, చేసేదే లేదు. కాబట్టి దయచేసి తప్పుగా భావించద్దు. అవకాశం ఉన్నటువంటి పెద్దలకి పేరు పేరు నమస్కారాలు. Thank you.
ఒక రాష్ట్రానికి ఏం చేయాలి, జిల్లాకి ఏం చేయాలి, మనం ఏం చేస్తే బాగుంటుందని పోట్లాడతాడు. బీసీ బిల్లు తీసుకొచ్చాడు, గురుకుల విద్యాలయం తీసుకొచ్చారు. గురుకులో కేసీఆర్ గారు 10 జిల్లాలు ఉంటే 33 జిల్లాలు చేసి ప్రతి జిల్లా కూడా ఓ కలెక్టరేట్ బంగ్లా కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ప్రతి ఎమ్మెల్యే బంగ్లా కానీ ప్రజల వద్దకే పాలన చిన్న చిన్న జిల్లాలను చేసి కూడా మనం మేలు చేశారు. ఏం చేస్తున్నాం మనం? కేసీఆర్ గారిని ఒరిస్సాలో చూస్తే ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా, 4 సార్లు అయిపోయి 5వ సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నవీన్ పట్నాయక్ గారు. మన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిలో 10% కూడా అభివృద్ధి లేదు అక్కడ. సాయంత్రం 5:30 తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా కనీసం ఎక్కడా కూడా కనపడరు. కానీ అక్కడి ప్రజలు 5 సార్లు పట్టం కట్టారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మన కేసీఆర్ గారికి ఏమో 2 సార్లు వేసి మూడోసారి ఓటేస్తారని ఆలోచించారు. ఏమో వస్తుంది కేసీఆర్, ఏమొచ్చింది చెప్పండి. ఇవన్నీ పోవాలంటే, మర్చిపోవాలంటే, మన గాయాన్ని నుంచి కోలుకోవాలంటే మనం గెలుపు బాట అలవాటు చేసుకోవాలి. ఆ గెలుపు బాట ఎక్కడి నుంచి మనకు ఒక బంగారం లాంటి అవకాశం వచ్చింది నామగారు. మన నామాన palvancha కొత్త కూడా పట్టమే, పక్కన చూస్తే మహబూబాబాద్ పక్కన పాల్వంచ ఇంత దగ్గరనే ఊరు కూడా. అయినప్పటికీ మీ ఊరి గురించి ఉన్న సంబంధం మళ్ళా చెప్తారు. అలా కూడా వారిని బ్రహ్మాండంగా గెలిపించుకుంటే మన గెలుపు బాట పడతాం, అలవాటు అవుతుంది. ఆ అలవాటు ప్రకారం నెక్స్ట్ ఎన్నికల్లో కూడా మనకు చాలా ఈజీ అవుతుంది ఒక సిస్టమ్ ఏర్పాటు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సంక్షేమ రాష్ట్రంగా మలిచినటువంటి తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా మలచడం కోసం తీవ్రంగా కష్టపడటం జరిగింది. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా తెలంగాణ వైపు తొంగి చూసే విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి అనేది జరిగింది. జీడిపిలో కానివ్వండి, పర్ క్యాపిటల్ ఇన్కంలో కానివ్వండి, పవర్లో కానివ్వండి, అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఉత్పత్తిలో కానివ్వండి, వరి ధాన్యం ఉత్పత్తిలో కానీ, నీటి సరఫరాలో కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా ఉద్యోగాల కల్పనలో కూడా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో అగ్రగామిగా ఉంది. ఒక సంక్షేమ